రెండోది, ఆయన అవిశ్వాసంలోనికి జారిపోవడానికి రెండవ కారణం ఏంటో తెలుసా? అలసిపోయాడు. అలసిపోయాడు. అలసిపోవడం అనంటే శారీరక జీవితం గురించి ఆలోచన చేయండి. రథముల కంటే ముందుగా ఏలియా పరుగు పరుగున పోయాడు. ఎంత దూరం ప్రయాణమై వెళ్ళాడో తెలుసా? ఎంత దూరం పరుగు పెట్టాడో తెలుసా? ఏలియా 18 మైళ్ళు పరిగెట్టాడు. 18 మైళ్ళు అని అంటే సుమారుగా 29 నుండి 30 కిలోమీటర్లు రథము కంటే ముందుగా, గుర్రముల కంటే ముందుగా పరిగెత్తుకుని పోయాడు. పరిగెత్తుకుని పోయాడు. పరిగెత్తుకొని పోయి అలసిపోయి బదిరి వృక్షం కింద నిద్రపోవడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఇది నేను శారీరక జీవితము గురించి, శారీరక జీవిత ప్రయాణము గురించి, పడుతున్నటువంటి పాట్లు గురించి నేను మాట్లాడట్లేదు. కానీ ఆత్మీయ జీవితంలో అలసిపోయామేమో ఆలోచన చేయండి. ఆత్మీయ జీవితంలో నీవు నేను అలసిపోయామేమో. ఈ అలసట అనేటువంటిది ఎందుకు వస్తుందో తెలుసా? మనలో చాలామంది ఆత్మీయంగా శారీరకంగా అలసిపోతూ ఉంటారు, మానసికంగా అలసిపోతూ ఉంటారు. ఎందుకు మానసికంగా అలసిపోతూ ఉంటారో తెలుసా? ప్రపంచంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా మీద పెట్టుకొని దాని గురించి ఆలోచిస్తూ, దాని గురించి పోరాడుతూ, దాని గురించే నువ్వు నిరంతరము శ్రమ పడుతూ, నిరంతరము దాని గురించే దాని మీద నీ దృష్టి పెట్టుకుంటూ వేరే ఏ వ్యాపకం లేకుండా నీ యొక్క మానసిక స్థితిని నువ్వు కలచి వేసుకుంటూ ఉన్నావు. మానసిక స్థితిని, మానసికమైనటువంటి ఒత్తిడి నిన్ను అలసిపోయేటట్లుగా చేస్తుంది. మానసికమైనటువంటి ఒత్తిడి నిన్ను అలసిపోయేటట్లుగా చేస్తుంది. స్పిరిచువల్ స్ట్రెస్ అంటారు. ఆత్మీయమైన అలసిపోవుట, నిరాశ, నిస్పృహ అనేటువంటిది మన జీవితంలోనికి రావడానికి కారణం ఏంటో తెలుసా? మనం అన్నీ కూడా మీదేసుకుని తిరగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం, మీదేసుకుని తిరగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ రీసెంట్గా ఒక వ్యక్తి ఈ మాటలు అన్నప్పుడు నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగా నచ్చింది. ఏంటో తెలుసా? ఒక వ్యక్తిని ఒక ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నప్పుడు ఏమండి, మీరు చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటారు కదా, చాలా ఒత్తిడి మీకు ఎదురవుతూ ఉంటుంది కదా, ఈ ఒత్తిడి నుండి మీరు బయటకు ఎలా రాగలుగుతారు అని అడిగితే ఆయన చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? స్ట్రెస్ ఉంటుంది కానీ అది నేను ఇక్కడ దాకా తీసుకోను, ఒకవేళ ఇక్కడ దాకా తీసుకోను, ఎక్కువైంది అని అనిపిస్తే ప్రేయర్ బాగా చేస్తాను అని అన్నాడు. ప్రేయర్ బాగా చేసి దేవుడికి విడిచిపెడతా. This is what, ఇది ప్రతి విశ్వాసి నేర్చుకోవాల్సింది. శ్రమ వచ్చినప్పుడు, నిరాశ వచ్చినప్పుడు, లేకపోతే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని నెత్తి మీద పెట్టుకుని ఊరేకుండా నీవు నేను చేయవలసింది ఏంటో తెలుసా? దాన్ని ఇక్కడికి తీసుకుని దేవుడికి ప్రార్థన చేసి, ప్రభువా నీ మీద తోస్తా ఉన్నా, నీ ఏం చేస్తావో చెయ్యి. దాని తర్వాత మనం చేయవలసింది ఏమీ లేదు, చేయవలసింది ఏమీ లేదు. దేవుడు ఏది చేయాలనుకుంటే అదే చేస్తాడు. మనం గుద్దు లాడుకుని చచ్చినా మనం దాని నుండి ఏం చేయలేం. అర్థమైందా? మనలో శారీరకంగా మానసికంగా అలసిపోతూ ఉన్నటువంటి వారు చేయవలసినటువంటి పని అది. ఇక్కడ ఆయన పరుగెత్తి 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 ఆయన అలసిపోయాడు. మనం మన యొక్క ఆత్మీయ జీవితంలో లేనిపోని వాటినన్నిటినీ కూడా మన హృదయంలో పెట్టుకుని, మన మనస్సులో పెట్టుకుని, మనం అలసట తీర్చుకోలేకుండా మనం అయిపోతూ ఉన్నాం. ఇది రెండో కారణం. మూడో కారణం ఏంటో తెలుసా? భయము కారణంగా ఏలియా అవిశ్వాసంలోనికి జారిపోయాడు. భయము కారణంగా అవిశ్వాసంలోనికి జారిపోయాడు. ఏంటి ఆ భయం? ఏంటి ఆ భయం? ప్రాణభయం. ప్రాణభయం. ఆయన ఆలోచన ముందు ఎవరి మీద ఉందో తెలుసా? దేవుని మీద ఉంది. ఆయన ఆలోచన దేవుని మీద ఉన్నప్పుడు ఆయన భయపడలేదు. ప్రతి ఒక్కరిని ఎవరైతే దేవుని ప్రవక్తలు అనబడుతున్న వారో వారినందరినీ చంపేసినప్పుడు ఏలియా ఒక్కడు మాత్రమే ఉన్నప్పుడు ఏలియాను అహాబు దగ్గరికి వెళ్ళమంటే అహాబు దగ్గరికి వెళ్ళి ధైర్యంగా చెప్పాడు.
ఎలా చెప్పాడు అని అంటే, నేను ఎవని సన్నిధిలో నిలబడి ఉన్నానో ఆ దేవుని తోడు నేను మాట్లాడుతూ ఉన్నాను అని అన్నాడు. అంటే ఏలియా మనస్సు ఎవరి మీద ఉన్నది అని అంటే దేవుని మీద ఉన్నది. దేవుని మీద ఉన్నప్పుడు ఆయన ధైర్యము కలిగి ఉన్నాడు, రోషము కలిగినటువంటి వాడై ఉన్నాడు. కానీ ఈ సమయం వచ్చినప్పటికీ, ఈ సందర్భం వచ్చినప్పటికీ ఆయన మనస్సు ఎక్కడికి త్రిప్పబడింది అని అంటే దేవుని మీద నుండి యెజెబెలు మీదకు మార్చబడింది. దేవుని మీద నుండి యెజెబెలు మీద మార్చబడింది. యెజెబెలు గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇంతకుముందు దేవుని గురించి ఆలోచించాడు, ఇప్పుడు యెజెబెలు గురించి ఆలోచిస్తూ యెజెబెలు నా ప్రాణం తీసేస్తుందేమో, యెజెబెలు నా ప్రాణం తీసేస్తుందేమో, నా ప్రాణాన్ని నేను కాపాడుకోవడానికి నేను పరిగెట్టాలి, పరిగెట్టాలి, పరిగెట్టాలి అని భయంతో పరుగులు పెట్టాడు. భయంతో పరుగులు పెట్టాడు. దేవుడు చెప్పింది ఏంటో తెలుసా? నువ్వు ధైర్యంగా ఉండు అని అన్నాడు. కానీ ఏలియా భయపడుతూ పరిగెత్తుకుని పోయాడు. దేవుడు 2 సార్లు మాట్లాడాడు ఏలియాతో. ఎక్కడికి వెళ్తున్నావు? నేను నిన్ను ఎక్కడ ఉండమన్నాను? ఎక్కడ ఉండమన్నాను నేను నిన్ను? నువ్వు ఎక్కడికి పరిగెడుతున్నావు? పరుగు పరుగున పోయాడు, పరుగు పరుగున పోయాడు. ఇంత మట్టుకు చాలు, నా ప్రాణం తీసేసుకో, నా పితరుల కంటే నేను గొప్పవాడినేం కాదు, నా ప్రాణం తీసేసుకో అని యెజెబెలుకు భయపడి దేవుని దగ్గరికి ఈ విధంగా వస్తూ ఉన్నాడు.